కొనుగోలు కేంద్రం, ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో రైతులకు సంబంధించినటువంటి వరి ధాన్యం తమ్మడపల్లి జీ గ్రామంలో రోడ్ల మీద వర్షం వస్తే బస్తాలు మొత్తం నింపి ఉన్నప్పటికీ కూడా వర్షం వస్తే తడిసి రైతులు నష్టపోయే పరిస్థితి ఇక్కడ కనపడతా ఉన్నది. ఇప్పటికీ పది రోజుల నుండి లారీలు రాకపోవడం, రోడ్ల మీదనే వడ్లు బస్తాల్లో నింపుకొని రైతులు లారీల కోసం ఎదురు చూస్తున్నటువంటి ఒక దుస్థితి ఉన్నది అని అంటే, ఇవాళ రైతులు పంటలు పండించిన తర్వాత రోడ్ల మీద పరిగాపులు కాస్తూ లారీల కోసం ఎదురు చూడాల్సినటువంటి ఒక దుస్థితి ఉన్నది. ఇక్కడ నిర్వాహకుల నిర్లక్ష్యం ఉన్నది. రైతులకు నష్టం చేసేటువంటి పద్ధతిలో వ్యవహరిస్తూ ఉన్నారు. రైతులు పండించినటువంటి ఒక ప్రతి గింజను కొనుగోలు చేయాల్సినటువంటి ఒక బాధ్యత ఈ ప్రభుత్వానికి. సరైనటువంటి ఏర్పాట్లు చేయడంలో లారీలను, వాహనాలను ఏర్పాటు చేసే దాంట్లో ఇక్కడ ఉన్నటువంటి నిర్వాహకులను, అంటే రైతులను రోడ్ల మీద తీసుకొచ్చి ఇవాళ రైతులను ఆగం చేసేటువంటి ఒక పరిస్థితి కనపడతా ఉన్నది. దీని మీద ఇప్పటికైనా వెంటనే ఈ సంబంధిత సీతమ్మలపల్లికి సంబంధించినటువంటి కొనుగోలు కేంద్రాల్లో రోడ్ల మీద పోసుకొని ఎదురు చూస్తున్నటువంటి రైతుల ప్రతి బస్తాను, ఇవాళ పండించినటువంటి వరి ధాన్యాన్ని మొత్తం కూడా వెంటనే కొనుగోలు చేసి లారీలను పంపాలి. ఆ లారీలను వెంటనే పంపకపోతే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు పెద్ద ఎత్తున ఈ రైతాంగాన్ని తీసుకొచ్చి ఆందోళన చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఇవాళ రైతు ప్రభుత్వం అని చెప్పుకుంటున్నారు, రైతులను రోడ్డు మీద ఏడ్పిస్తున్న పరిస్థితి ఉన్నది. ఇవాళ వర్షం వస్తే ఈరోజు రైతులు ఏడుస్తున్న పరిస్థితి ఉన్నది. ఇవాళ ఎక్కడికక్కడ తడిసి ముద్దవుతున్న పరిస్థితి ఉన్నది. మరి ఈ నష్టానికి ఎవరు బాధ్యత వహించాలి? దీనికి ప్రభుత్వమే బాధ్యత వహించాలి. వెంటనే పంపాలి. సంబంధిత ఈ నిర్వాహకులకు ఫోన్ చేస్తే కూడా ఫోన్ ఎత్తని పరిస్థితి ఉన్నది. రైతులకు సమాచారం చెప్పాల్సిన పరిస్థితి వాళ్ళదే ఉంటుంది. అయినా సమాచారం చెప్పట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు. ఇక్కడ రైతులకు నష్టం చేసేటువంటి పద్ధతిలో వ్యవహరిస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా రైతుల తరఫున తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. రైతులకు ఇబ్బంది కలగకుండా వెంటనే సంబంధిత అధికారులు జోక్యం చేసుకొని జీ తమ్మడపల్లికి వెంటనే లారీలను రేపటి వరకు పంపాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.